రైట్ గ్రే మార్నింగ్ అండి నా పేరు జీఆర్ నరసింహారావు నేను హైదరాబాద్లో ఉంటానమాట అయితే రెగ్యులర్గా మన సన్ ఇంటి కంపెనీ ద్వారా హెల్త్ క్యాంప్స్ అనేది కండక్ట్ ఉంటాం దాంట్లో భాగంగా ఈరోజు మనం పోచంపల్లికి వచ్చాం పోచంపల్లిలో మేడం గారు వచ్చి నీరంజాలని చెప్పేసి ఈ మేడం గారికి ఆర్థ మనకి రొమటైటి ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంది చాలా రోజుల నుంచి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మందులు వాడుతున్నారు దానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కానీ సొల్యూషన్ అనేది అవలేదు కానీ ఏ రకంగా తాత్కాలికంగా సొల్యూషన్ మాత్రమే అయింది మందులు వాడినంత సేపే అవుతుంది కానీ ఇక్కడ ఈ రోజు మన దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాల్లోనే మనకి ఎట్లాంటి రిజల్ట్ అనేది వచ్చింది ఆ మేడం గారి మాటల్లో విందాం మేడం మీ పేరు మీరే సార్ ఓకే అండి మీకు ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఎప్పుడు తెలుసు ఫస్ట్ నాకు కాళ్ళు తిమ్మిళ్ళు రావడం స్టార్ట్ అయింది నిద్రలనే తిమ్మిలు రావడం ఆ తర్వాత మెల్లమెల్లగా కాళ్ళు వాకు రావడం డెల్వర్ టైమ్ వాకు వస్తుంది కదా అట్లా ఇట్లా కప్ప లెక్క ఉబ్బడం స్టార్ట్ అయ్యి నడవడం అట్లా చా ఇక మెల్లమెల్ల మెల్లమెల్లగా అట్లా రోజు రోజుకి ఇంత ఇంత ఒక వన్ మంత్ వరకు ఫుల్ అయిపోయింది బాడీ మొత్తం పెయిన్స్ అసలు ఏమైందో ఒక ఇట్లా నాకే అర్థం కాలేదు అసలు ఇంత మంచుకున్నదని నేను మొగ్గం వేసేదాన్ని అసలు మేము పద్మాల అయితే ముగ్గు నేసేదాన్ని నేను నేలేకపోతున్నా ఏ పని చేయలేకపోతున్నా వంట పని కూడా చేసుకోలేకపోతున్నా ఎందుకనేసి ఇక మామూలుగా ఇక్కడ లెక్కలుగా డాక్టర్ చూస్తే షుగర్స్ అలాంటి రాశి చౌక పని ఉంచుకున్నా ఇదన్నీ సిరేడు మా సిస్టర్ కూడా ఆమె కూడా ఆరోగ్యంగా చేస్తారు చూసి ఇంత విషపూరితమైన మందులు వాడితే ప్రాబ్లం అవుతుంది అది అంటే ఇక కొద్ది రోజులు వాడినా బంద్ చేసినాం మళ్ళీ ఇంకా ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ లలికాపూర్ ఆర్థటిస్ డాక్టర్ స్పెషలిస్ట్ ఉంది రిటర్న్ అని చెప్పారు వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా కొంచెం తక్కువ మొత్తం భూమి పట్టుకొని నడిచేది తక్కువ సరే అనేసి ఆడికి వెళ్ళినా ఎంత వాళ్ళు టెస్టులు చేసిర్రు చూసి చిన్న బ్యాండ్స్ వచ్చినాయి ఆర్థటిస్ ప్రాబ్లమ్ ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది అది తగ్గేది కాదు మరి దానికి మెడిసిన్ వాడాలి ఫస్ట్ టెస్ట్ చేయాలని చెప్పారు ఫస్ట్ చేసినాక మళ్ళీ రమ్మంటే పోయి పోయినాక మందులు అన్ని కలిపి టెస్టులు చాలా రకాల టెస్టులు చేసేరు అన్ని చూసేది ఎక్స్ చూసేసి ఇక సరే సరే మీరు ఇది వాడండి వాడినాక మీకు ఒక పదిహేను రోజులలో ఎట్లుంది చెప్పండి తర్వాత వన్ మంత్ వరకులా ప్యూర్ అయితే అర్థమవుతుంది అని అంటే ఇక నాకు అప్పుడున్న ప్రాబ్లంకి ఇక వాపులు అనేది తగ్గుకుంటూ వచ్చినాయి కొంచెం జర నడవగలుగుతున్న ఇది వరకు ఇద్దరు పట్టుకోయ్యేది నన్ను ఇలా షోల్డర్ని పట్టుకొని పట్టుకోయేది అలాంటిది తక్కువ కావాలి కాదు నేను అంత మందులు మింగలేక చాలా సఫర్ అయినాయి ఎప్పుడు ఒక గోల్ వేసుకునేదాన్ని కాదు

తర్వాత నేను వన్ ఇయర్ బంద్ చేసిన మందులు మింగలేక నాకు కొంచెం కంటి చూపు కూడా కొంచెం మబ్బు కావడం నాకు చీకట్లో కూడా దారం ఎక్కిచ్చే అంత ఉండేది చూపు అలాంటిది నేను ఇంత సఫర్ అయిపోతున్నా కండ్లు చీకటి అవుతున్నాయి నేను ఈ మందులు మింగలేను అవి వేసుకుంటే ఆగమాగం అవుతున్న బాడీ తట్టుకోలేకపోతుంది నేను ఇంత దాని మందులు మింగేది ఇంత అన్నట్టుగా ఉండి నేను చాలా సఫర్ అవుతున్నా ఇక నేను చా ఏమన్నా కానీ ఇక నాకొద్దు ఈ మందులు అనేసి వన్ ఇయర్ బంద్ చేసిన మళ్ళా పాత అట్లనే అయింది ముందు ఎట్లా ఉందైనా రిజల్ట్ అదే విధంగా అయింది ఇక ఎక్కడ వేయగలేక మళ్ళీ అదే బాట పట్టిన ఎక్కడ పోయినా కానీ ఇంకా విషపూరితమైన ఇస్తుంది ఆయన స్పెషలిస్ట్ కనుక అడిగిపోతే కొంచెం తక్కువది కనుక ఇక అదే కంటిన్యూ చేస్తున్నా కానీ నాకు కూడా నాకు ఇష్టం లేదు కానీ బతకాలంటే మింగాయి కనుక సంసారాన్ని తప్పదని మీకు ఈ రోజు మీకు ఇక్కడ ఇట్లా జరుగుతుంది ఇప్పుడు అయితే నాకైతే కొంచెం మిరాకిల్ అనిపించింది చూసినప్పుడు నేనే ఆశ్చర్యపోయింది

్రాంచుందంట మాకు తెలిసిన వాళ్ళు చెప్పింది కానీ ఇక మా సార్ ఒప్పుకోవట్లేదు నేను ఇక నేను కూడా పాయిపోయినా మళ్ళీ అవి ఇవి వాడి నువ్వు మళ్ళీ ఆగా ఈ ఆయుర్వేదం ఆయుర్వేదం అంటారా సార్ వీటిని మరి ఇంగ్లీష్ ఉంటాయి ఆయుర్వేదం హోమియోపతి కూడా వాడింది సార్ నేను హోమియోపతి వన్ ఇయర్ వాడినా కానీ అది తక్కువ మళ్ళీ ఎప్పలెక్కన కానీ హోమియోపతి ఇంత సైడ్ ఎఫెక్ట్స్ ఇది మాత్రమైతే హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌసండ్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్స్ ఫుల్ అసలు నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండే మంచిగా ముఖం వేసేది రెండు రోజులు సైడ్ ఎఫెక్ట్స్ కొంచెం కాదు సార్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది కానీ బతకడానికి మింగుతున్నాను మెయిన్ కారణం అది ఎట్లా అంటే నాకు థైరాయిడ్ లేదు థైరాయిడ్ వచ్చేసింది ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ గ్యాస్ పాము ఏదేది ఏమంటారు అల్సర్ ఏమో ఇక పులుపు వాడదు పచ్చిమిర్చి పడదు ఏది వాడదు ఇక అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి ఎట్లా అంటే ఒక ముసలోళ్ళు ఎంత పత్త ఏం చేస్తారో నేను అంత పత్తేం చేయాల్సి వస్తుంది నేను ఇంకా కూల్ డ్రింక్స్ నాన్ వెజిటేరియన్ ఇవన్నీ అవాయిడ్ చేస్తుంటాం వాళ్ళ నేను ఆ ఫుడ్ కూడా త్రీ టైం తినేదాన్ని టూ టైం అయింది ఆ టూ టైం పోయి కూడా వన్ టైం అవుతుంది అంత చిరాకు విరక్తి ఇంట్లో కూడా చిరాకు చిరాకు అవుతుంది ఈ పెయిన్స్ వచ్చినప్పుడు

మెయిన్ కారం ఇచ్చేయి బాడీ మొత్తం తక్కువన్నది ఆ మందులు వేసుకుంటే అంతవరకే కానీ ఇప్పటికైతే ఈ చేయి పట్టిస్తుంది కొంచెం పెయిన్ ఉన్నా సరే కానీ పట్టిస్తుంది ఇంతకుముందు అసలు పట్టనే రాదు ఇప్పుడు వచ్చి ఒక పది నిమిషాల్లోనే మీకు ఎంత మంచి రిజల్ట్ వచ్చింది ఇక్కడ మిరాకి నమ్మచ్చా సార్ నేను